పవన్ కళ్యాణ్ కనిపించట్లేదా ఏంటి? లేని పక్షాలు ఉంటే నీకు రోడ్డు మీద బ్రతుకులు పడిస్తాడా? రోడ్డు మీద సాగిస్తాడా పవన్ కళ్యాణ్?
మీరు GVMC డబ్బులు ఏం కడుతున్నారండి?
మేము కడుతున్నామండి, నెలల కడుతున్నాం GVMC కి. దేనికి గెలిపించి లేని వాళ్ళ బ్రతుకుల మీద పట్టుకొట్టడానిక గెలిపించి మళ్ళా వాళ్ళకి ఒక్కొక్క 3 లక్షలు 4 లక్షలు లోన్లు తీసుకొని ముద్ర లోన్లు తీసుకొని పెట్టుకొని ఉన్నాము.
ముద్రా లోన్ ఇక్కడ చూసి ఇచ్చారా?
ఉద్యోగాలు లేక
ఇక్కడే చూసి ఇచ్చారు ముద్రా లోను.
మాకు మాకేంటి ఇవన్నీ బాధలు?
అడ్రస్ అది కూడా గూగుల్ మ్యాప్ కూడా ఇక్కడే ఉంటుంది.
దేనికి ఇవన్నీ మాకు? వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ రోజుకి రాత్రి వెళ్తాడు, తెల్లవారు వస్తాడు విమానంలోని. ఎంత ఖర్చు అవుతుంది? జనాలు డబ్బు తినుకుని రాజకీయ నాయకులు సిగ్గులేదు చంద్రబాబు నాయుడుకి లోకేష్కి పవన్ కళ్యాణ్కి.
మీకు ఎవరైనా ముందు చెప్పారండి వచ్చి? ముందేమని చెప్పారు వచ్చి? ముందు నోటీసులు కానీ ఇవ్వడం కానీ అమ్మా తీసి
ఒక్కరు దేనికి ఎందుకు తెలుస్తున్నారని నన్ను మాకు తెలియదమ్మా, పైన ఆర్డర్స్ అంటున్నారు. మమ్మల్ని ఇలా దుఃఖపెట్టి మా ఉసురు పోసుకోవడానిక ఇలా దుఃఖపెడుతున్నారు.
ఉద్యోగం లేక, ఉద్యోగాలు లేక
ఉద్యోగాలు లేక మా పిల్లడు చదువు సర్టిఫికెట్ కూడా ఉండదు వాడికి.
వాడికి మైండ్ పని చేయక వాడి కోసం పెట్టాం.
వాడికి కొంచెం మాట పని చేయక వాడి కోసం పెట్టాము మేము.
వాడికి మైండ్ పని చేయక వాడి కోసం షాప్ పెట్టాం.
ఇది ఏదైనా జరిగిందని అంటే నేను ఇక్కడ కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను. ఇప్పుడే చెప్తున్నాను, ఏ పవన్ కళ్యాణ్ అయినా ఏ చంద్రబాబు నాయుడు అయినా ఎవరైనా దిగి రావాల్సిందే. ఎవడు కనుక ఇక్కడ కనుక ముట్టాడనంటే కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను నేను. కిరసనాలు పోసుకొని చచ్చిపోతాను. అది పవన్ కళ్యాణ్కి తెలియాలి, చంద్రబాబు నాయుడుకి తెలియాలి, లోకేష్కి తెలియాలి, ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎంతమంది జీవితాలు రోడ్లు పడేశాడు, ఎంతమంది ఇలాగా అడుగుతుని బ్రతుకుతున్నారు, ఎంతమంది 5 లక్షలు పట్టుకొని బ్రతుకుతున్నారు. smart city దేనికి, బస్సులు దేనికి, ఎవడు ఫ్రీ పెట్టమన్నాడు? ఇలాగా మా బతుకులు కొట్టడానిక వీళ్ళు కారుల్లో తిరుగుతారు, మమ్మల్ని ఎంత అవసరం పడుతున్నారే. పవన్ కళ్యాణ్ నీతి నిజాయితీ, నిజంగా నీతి నిజాయితీ ఉంటే చంద్రబాబు నాయుడుకి లేదు, పవన్ కళ్యాణ్కి ఉంది కదా నీతి నిజాయితీ. నీతి నిజాయితీ ఉన్నవాడైతే ఇలాగ రోడ్డు మీద షాపులు తీయకూడదు. లేనోళ్ళ పక్షాన్ని ఉంటాడు కదా, లేనోళ్ళ పక్షాలు ఉండాలి. ఒక ఆడది రండి చెప్పరవి, ఒక ఆడది కిరసనాలు పోసుకొని సచ్చింది అని అంటే అది ఎంత కేసు అవుతుందో వాళ్ళకి తెలుసు.
దారి చూపించండి.
మేము ఇక్కడే ఉంటాము,
రోడ్డు మీద ఏమైపోతారు అసలు?
మేము వెనక్కి పెట్టుకుంటాము.
రోడ్డు మీద బతుకులు మా పరిస్థితులు ఏంటి?
ఏమైపోవాలి?
ఇదంతా కూడా గవర్నమెంట్ చేతుల్లో ఏం జరగదు. ఇదంతా కూడా అంతా తెలుసు.
200 కోసం.
ఎమ్మెల్యేలు అందరూ ఏమైపోయారు అసలు? ఎవరిని అడగాలి మేము?
ఏమైపోయారు? మా కార్పొరేటర్లు ఏమైపోయారు?
ఓటు కోసం ఇంతమంది వస్తారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు?